రామ్ చరణ్ కోసం గుడి కట్టించిన mega power star Ram Charan వీరాభిమానులు. వీరాభిమానులందరూ కలిసి ఇప్పుడు మాత్రం తన అభిమాన హీరో అయిన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి గుడి కట్టించడం మాత్రమే కాకుండా రామ్ చరణ్ యొక్క పేరుతో నినాదం కూడా చేస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. Mega power star Ram Charan గురించి ప్రత్యేకమైన పరిచయాలు అస్సలు అవసరం లేదు. చిరుత మూవీతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినటువంటి ఈ హీరో ఇప్పుడు ఏకంగా ట్రిపుల్ ఆర్ చేతిలో పడి ఎంతో అద్భుతంగా గ్లోబల్ వైడ్గా స్టార్గా మారిపోయారు. అయితే మరి ఇప్పుడైతే గేమ్ చేంజర్ మూవీతో చాలా బిజీగా ఉన్న సంగతి తెలిసిందే కదా. ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాలనే సూత్రాన్ని పాటిస్తూ mega power star Ram Charan అభిమానుల గుణాన్ని సంపాదించుకుంటున్నాడు. అయితే mega power star Ram Charan యొక్క రెస్పెక్ట్ కానీ ఆయన యొక్క అద్భుతమైన మాన్యాన్ని కూడా చూసిన ప్రతి ఒక్క అభిమానులు ఫిదా అయిపోయారట. అందుకోసమని తమ అభిమాన హీరో అయిన రామ్ చరణ్ కోసం ఏకంగా గుడి కట్టించేశారట వీరాభిమానులు. ఇక దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా వైరల్గా మారడం మాత్రమే కాకుండా అందరూ కూడా ఫుల్ ఖుషి అయిపోతున్నారట. ఎంతైనా మరి mega power star Ram Charan మంచి మాటల్లోనూ వ్యక్తిత్వంలోనూ అలాగే సేవా కార్యక్రమంలోనూ ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాడు. అందుకోసమని రామ్ చరణ్ యొక్క గొప్ప మనస్తత్వానికి అలాగే తన యొక్క డెగ్నిటీకి అందరూ కూడా మెచ్చి ఆయనకి ఇలాంటి అద్భుతమైన బహుమతిని ఇవ్వాలని ఏకంగా గుడి కట్టించారు అంటూ ప్రతి ఒక్కరు చెప్తున్నారట. మొత్తానికైతే మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి గుడి కట్టించడం అనేది మామూలు విషయం కాదని చెప్పాలి.